అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మీ అందరికీ చివరి కార్తీక సోమవార శుభాకాంక్షలు. చూస్తుండగానే కార్తీక మాసం ముగిసిపోవస్తుంది. పోలీ పాడ్యమి రోజు నీటిలో దీపాలు వదులుతూ ఈ సంవత్సరానికి ఇక కార్తీక మాసాన్ని మనం ముగించుకుంటూ ఉంటాం. మరి ఈ కార్తీక మాసం ముగింపు లోపల చివరి కార్తీక సోమవారం మరొకటి ఉంది. 2025వ సంవత్సరంలో నవంబర్ 17వ తారీఖు మనకి చివరి కార్తీక సోమవారం. ఈ రోజున త్రయోదశి తిథి కూడా పూర్తిగా ఉంది. త్రయోదశి తిథి రోజు ప్రదోష వేళ పూజ కూడా స్వామివారికి చాలా ప్రీతని చెప్తారు. మరి ఈ రోజున ఈ చివరి కార్తీక సోమవారం పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఈ రోజున పెట్టుకునే ప్రత్యేకమైన బిల్వదళ దీపం ఏ విధంగా పెట్టుకోవాలి, ఎటువంటి పూజా నియమాలను ఈ రోజున పాటించాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మనకి ఎప్పటిలాగానే మీరు నిత్య పూజా మందిరంలో కానీ లేదా ప్రత్యేకంగా పూజా పీఠాన్ని కానీ ఏర్పాటు చేసుకొని ఈ చివరి కార్తీక సోమవారం చేసుకోవచ్చు. కొంతమంది కార్తీక మాసంలో ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు పూజను ఆచరిస్తూ ఉంటారు. మరికొంతమంది ఏదైనా ఒక వారం అడ్డొస్తే ఆ వారాన్ని వదిలేసి మిగతా సోమవారాలు మాత్రం తప్పనిసరిగా స్వామికి పూజ చేసుకుంటూ ఉంటారు. శివుణ్ణి ఆరాధించే విధానాలు రెండున్నాయి, అకలమని, సకలమని. అకలమంటే నిర్గుణ రూపమైన లింగ రూపం. మరి సకలమంటే పార్వతీ పరమేశ్వరుల చిత్రపటాన్ని రూపంలో స్వామివారిని ఇటు అమ్మవారిని కూడా ఆరాధిస్తూ ఉంటాం. అయితే శివలింగం ప్రతి ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. ఒకవేళ మీరు చిన్న శివలింగం తెచ్చి పెట్టుకోగలిగితే కనుక తప్పనిసరిగా పెట్టుకోండి. నిత్యం అభిషేకం చేయడానికైతే ప్రయత్నించండి. అభిషేకం చేయలేకపోతే, ఏదైనా అడ్డంకుల వల్ల అభిషేకం ఆగితే, పూజ నిత్య పూజ చేయని వారింట ఏం చేయాలని ఒక వీడియో అయితే నేను షేర్ చేశానండి. ఆ వీడియోని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తప్పనిసరిగా శివలింగాన్ని తెచ్చిపెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మనం ఏ పూజ చేసినా గణపతిని పూజ చేస్తాం కనుక గణపతిని పూజ చేయాలి కాబట్టి చిన్న వినాయకుడి విగ్రహం కానీ పసుపు వినాయకుడిని కానీ పెట్టుకోండి. ఈ 2025వ సంవత్సరంలో చివరి కార్తీక సోమవారం 4వ కార్తీక సోమవారం ఇది 17వ తారీఖు వచ్చింది. ఈ రోజున త్రయోదశి పూర్తిగా ఉంది. అయితే ఈ పూజని ఉదయం పూట చేసుకోవచ్చు. అంతేకాకుండా ఉదయం కుదరని వారు ఎవరైనా ఉన్నా లేదా సాయంత్రం పూట చేసుకోవాలనుకునే వాళ్ళకి ప్రదోష వేళ పూజ స్వామివారికి చాలా ప్రీతం చెప్తారు. అందులో త్రయోదశి తిథి రోజు ప్రదోషకాల వ్రతం, ప్రదోష వ్రతం కింద స్వామివారికి ప్రత్యేకంగా పూజను చేసుకునే విధానం ఉంది. కాబట్టి మీరెవరైనా ఈ రోజున ఉదయం లేదా సాయంత్రమైనా స్వామివారికి పూజని ఆచరించండి. స్వామికి దీపారాధన చేసి ముందుగా వినాయకుని పూజ చేసుకొని స్వామికి అన్ని ఉపచారాలతో పూజ, అష్టోత్తరం ఇవి చదువుకుంటూ దీపధూప నైవేద్యాలతో స్వామికి పూజ చేసుకున్న తర్వాత శివలింగం ఉన్నవారు అభిషేకం చేసుకోండి. శివలింగం లేనివారు చిన్న రుద్రాక్షైనా పెట్టుకొని పూజను చేయండి. స్వామికి చేసే పూజ కన్నా కూడా అభిషేకం ఎంతో గొప్పదట. కాసిన నీరు పోసి బిల్వదళం పెడితే చాలు, ఏ కోరికలు కోరినా కూడా ఆయన అతి శీఘ్రంగా నెరవేరేలాగా వరమిస్తాడట. లింగ రూపంలో స్వామివారికి అభిషేకం ఇష్టము, అభిషేక ప్రియుడిగా చెప్తాం కాబట్టి ఈ రోజున ఆవు పాలతో కానీ, పంచామృతాలతో కానీ, మరి జ్యూసులతో కానీ, పండ్ల ముక్కలతో కానీ, అన్నంతో కానీ, ఇలా వేటిలతోనైనా విభూది నీళ్ళు లేదా పొడి విభూది ఇలా ఎలా అయినా అభిషేకం చేయొచ్చు.
అయితే అన్న శివలింగంతో నేను ఒక లాస్ట్ వారం అయితే ఒక వీడియో చూపించానండి. ఒకవేళ మీ దగ్గర శివలింగం లేకపోతే కనీసం అన్నంతో తయారు చేసుకునైనా శివలింగము పూజన చేసుకోండి. నేను దాంట్లో పూజా విధానం ఎలా అనేది నేను షేర్ చేశాను కూడా. ఇలా స్వామివారికి పంచామృతాలు కానీ ఆవు పాలతో కానీ అభిషేకం చేయండి. ఏవి లేవు అనుకుంటే గ్లాసు నీరు తీసుకొని ఆ నీరుతో కూడా అభిషేకం చేసినా చాలా ప్రీతి చెందుతట స్వామివారు. మంచి పాండిత్యం అంటే బాగా చదువు, ఏదైనా చదివిన వెంటనే గుర్తుండాలి, మంచి జ్ఞానం కావాలి అని అంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తులసి పత్రం వేసిన నీరు కానీ స్వామితో అభిషేకం చేస్తే చాలా మంచిదట. జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుందట. అలాగే చదువు బాగా రావాలన్నా కూడా పిల్లల చేత తులసి దళాన్ని స్వామివారి దగ్గర పెట్టించడం కానీ తులసి దళాతో అభిషేకం కానీ చేయిస్తూ ఉండండి. జ్ఞాపక శక్తి వచ్చి చదువు బాగా పెరుగుతుంది, వాళ్ళకి విద్య బాగా అలవాడుతుందన్నమాట. తులసి శివయ్య దగ్గర పెట్టకూడదు అనుకుంటారు కానీ శివయ్యకి తులసి దళం పెట్టచ్చు, మారేడు దళం పెట్టచ్చు. అలాగే విష్ణుమూర్తి కూడా మారేడు దళం పెట్టచ్చు. తులసి అంటే ఆయనకి ప్రీతి. ఇలా స్వామికి అభిషేకం చేసిన తర్వాత ఆ శివయ్యని శుద్ధి చేసి మళ్ళీ మీరు పూజలో ఏర్పాటు చేసుకోవచ్చు. కొంతమంది అడిగారు నీళ్ళలో అభిషేకం చేస్తే అలానే ఉంచేయచ్చు అని. ఇక్కడ కూడా ఏం చేస్తారంటే శివయ్యకి నిత్యం అభిషేకం అవుతున్నట్టుగానే ఒక పాత్ర తీసుకొని చిన్న ప్లేట్ కానీ తీసుకొని అభిషేకం చేసిన తర్వాత అలానే శివలింగాన్ని అలానే ఉంచేసి పూలు అవి పెట్టి అలంకరణ చేసి స్వామివారి పూజన చేసేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఆ నీటిని సంప్రోక్షణ చేసుకుంటారు. తమ మీద చల్లుకోవడం, ఇంట్లో అందరి మీద చల్లటం, ఇల్లంతా చల్లుకున్న తర్వాత మిగతా నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోసేసి శివయ్యని మరొక ప్లేట్లో ఈ విధంగా పెట్టుకొని ఆ తర్వాత మీరు మళ్ళీ పూజను ఆచరించడం ఎలా చేసినా పర్లేదు. ఇక్కడ బిల్వదళం దీపం అని చెప్పా కదండి, 3 ఆకులు కలిగి ఈ బిల్వదళం ఉంటుంది. ఒక ప్లేట్లో బియ్యాన్ని తీసుకొని ఈ బిల్వదళాన్ని దాంట్లో పెట్టి ఒక పిండి ప్రమిదని ఈ విధంగా నామాలతో అలంకరణ చేసి ఇట్లా అడ్డబొట్టులాగా అలంకరణ చేసి ఆ పిండి ప్రమిదని ఆ బిల్వదళం మీద పెట్టి 3 ఒత్తులు అంటే రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేస్తూ ఆ విధంగా 3 ఒత్తులు వేసుకొని దీపాన్ని వెలిగించుకోవాలి. దీన్ని బిల్వదళ దీపం అంటారు. 3 జన్మల పాపాన్ని తొలగింపచేసేది బిల్వదళం. బిల్వదళాన్ని గమనించినట్లయితే ఒక్కొక్క కాడకి 3 3 వేసి ఆకులు ఉంటూ ఉంటాయి అనమాట. దాని మొత్తాన్ని కలిపి ఒక దళంగా లెక్కేసుకుంటూ ఉంటారు. బిల్వ వృక్షం అనేది అంటే మారేడు దళం అంటారు దీన్ని. ఈ మారేడు చెట్టు అనేది దేవతా సంబంధమైన వృక్షం. ఈ వృక్షం దగ్గర నుంచి వచ్చిన ఈ ఆకుతో ఈ విధంగా దీపం పెట్టడం వల్ల లక్ష్మీప్రదం కూడా, అంటే ఇంటికి సిరి సంపదలు కలుగుతాయి. మరి కార్తీక మాసంలోనే కాకుండా ఈ దీపాన్ని విడిగా సోమవారాలు కానీ, మాస శివరాత్రి చేసుకుంటున్నప్పుడు, ఇలా శివరాత్రి పండగలు కానీ, ప్రత్యేకంగా ఎప్పుడు ఆర్ద్ర నక్షత్రం వచ్చినప్పుడు కానీ, ఇలా ఎప్పుడైనా సరే స్వామికి ఈ విధంగా బిల్వ దీపాన్ని వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా ఈ రోజున కార్తీక మాసం కనుక మనం ఎన్నో రకాల దీపాలు వెలిగించుకుంటూ ఉంటాం. ఎన్నైనా వెలిగించవచ్చు. వెలిగించుకుని మీ దగ్గర రుద్రాక్ష ఉంటే రుద్రాక్ష కూడా అక్కడ పెడితే అది రుద్రాక్ష దీపం కింద కూడా మనం భావిస్తూ ఉంటాం కనుక ఒక రుద్రాక్ష ఉంటే పెట్టండి. లేదా శివలింగం లేని వాళ్ళు రుద్రాక్షను పూజలో పెట్టుకొని ఈ విధంగా మారేడు దళం దొరికిన వాళ్ళు ఈ దీపాన్ని వెలిగించుకోండి.
ఒకవేళ మీకు మారేడు కాయ దొరికితే కనుక తప్పనిసరిగా పూజలో అలంకరణ చేసి పెట్టుకోండి. మారేడు కాయను కూడా శివుని రూపంగా భావిస్తాం కాబట్టి ఆ మారేడుకాయకి అభిషేకం చేయటం, అలాగే ఆ మారేడుకాయని ఒక బియ్యం పైన పెట్టుకొని అలంకరణ చేసి పూజ కూడా చేసుకుంటూ ఉండొచ్చు. మూడు కన్నుల గలవాడు ఆ ముక్కంటి. ఆ ముక్కంటికి గుర్తుగా మూడు దళాలు వేసి ఒక్కొక్క రెమ్మకుంటూ కూడా బిల్వదళం ఉంటూ ఉంటుంది. మరి ఈ బిల్వదళంలో ఈ బిల్వ వృక్షం దగ్గర మొదట్లో లక్ష్మీదేవి కూర్చొని ఉంటుందట. అందుకనే బిల్వ వృక్షాన్ని శ్రీ వృక్షం అని కూడా పేరు. ఈ బిల్వ వృక్షం ఉంటే ఆ అమ్మవారు అక్కడ ఉంటుంది కాబట్టి మనం అంతం కూడా ఆ బిల్వ ఆకులతో కనుక శివయ్యని ఆరాధిస్తే ఐశ్వర్యం కోసం మనం పూజిస్తాం కనుక అందరికీ కూడా కావాల్సింది సిరి సంపదలు, ఆరోగ్యము, ఇవన్నీ కూడా కావాలి కదా. ఈ విధంగా శివయ్యని ఆరాధించడం వల్ల లక్ష్మీప్రదం కూడా మనకి లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. అయితే ఈ బిల్వ ఆకులు ఒకసారి వాడింది పనికిరాదు, కానీ కొంచెం ఎండిపోయినట్టుంటే కనుక అవి వాడకుండా ఉన్నట్లయితే మనకి పూజకు పనికొస్తాయి. ఎందుకంటే లక్ష బిల్వార్చన కొంతమంది చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు లక్ష దళాలను పోగేసుకోవాలంటే కొంచెం కొంచెంగా దొరికినప్పుడల్లా పోగేసుకుంటూ ఉండి వాటిని వెంటనే పూజకు వాడుతుంటారు. అటువంటప్పుడు కొన్ని ఆకులు అటు ఇటుగా డ్రై అయినా సరే పూజకి పనికొస్తాయని చెప్తారు. అంటే ఒకసారి వాడిని మళ్ళీ మళ్ళీ మన పూజకి ఎలాగో వాడం కదా, కాబట్టి మీకు దొరికినది తెచ్చుకోండి. లేదా ఒక బిల్వదళం దొరికిన ఇలా దీపం కింద పెట్టి స్వామివారికి ఆ బిల్వదళాన్ని వెలిగించండి. ఆ దీపాన్ని వెలిగిస్తున్నప్పుడు కూడా మీ ఇంట్లో మీ గోత్రము, మీ కుటుంబ సభ్యులందరి పేర్లు, ముందుగా మగవారు ఆడవారు ఎవరు చేస్తుంటే వారి పేరు, మిగతా సభ్యుల పేర్లు. అది యజమాని అంటే మగతను చేస్తుంటే ముందు అతని పేరు, అతని భార్య పేరు, పిల్లల పేర్లు. ఆడవాళ్ళు చేస్తుంటే ముందు అతని పేరు, తర్వాత తన పేరు, పిల్లల పేర్లు, ఇలా చెప్పుకుంటూ కూడా ఆ దీపాన్ని వెలిగించి మీ కోరిక, మీ సంకల్పం ఏదైతే ఉందో అది స్వామివారికి విన్నవించుకొని మనస్ఫూర్తిగా ఆ సమస్య నుంచి బయటపడాలి లేదా ఆ కోరిక నెరవేరాలి అని చెప్పి, తీరాలి అని చెప్పి నమస్కారం చేసుకొని స్వామివారికి పూజన చేసుకోవాలి. అలాగే ఆ అమ్మవారికి కూడా పూజన చేసుకుంటూ ఉంటాం కార్తీక మాసంలో. గౌరీదేవికి కూడా స్వామివారికి ఈ రోజున బిల్వదళాలు సమర్పిస్తున్నప్పుడు బిల్వాష్టకం చదివితే మంచిది. లేదంటే విభూది అక్షంతలు కలుపుంచుకొని ఆ విభూది అక్షంతలు వేస్తూ కూడా స్వామివారి అష్టోత్తరం ఎలాగో చదువుకోవాలి. ఈ రోజున లింగాష్టకం, బిల్వాష్టకం ఇటువంటివి పఠిస్తే కనుక చాలా మంచిది. మీరు కావాలంటే ఈ బిల్వదళాలను పోగేసుకొని మీరు ఎన్ని దొరికితే 108 దళాలు దొరికితే కనుక అష్టోత్తరం చదువుతూ కూడా స్వామివారికి సమర్పించవచ్చు. ఈ విధంగా స్వామికి అయితే పూజ అయితే చేసుకోవాలండి. కొంతమందికి వెంట వెంటనే దొరకవు కాబట్టి బిల్వదళాలు దొరికినప్పుడల్లా కూడా పోగేసుకొని అలా స్వామివారికి సమర్పిస్తూ పూజ చేస్తారు. ఈ విధంగా ఆ దీపం దగ్గర కూడా పూలను పెట్టి నమస్కారం చేసుకొని ఈ పూజని ఆచరించాలి. మరి ఈ రోజు అంటే 17వ తారీఖు ఉన్న ప్రదోషకాల సమయం పూజ ఎప్పుడు అని అంటే మనకి సూర్యాస్తమయానికి ఒక గంటన్నర ముందు, తర్వాత ఒక గంటన్నర అటు ఇటుగా ముందు వెనకాల కాలాన్ని ప్రదోషకాల సమయం అని అంటాము. అయితే ఈ 17వ తారీఖు త్రయోదశి పూర్తిగా ఉంది కాబట్టి మరి ప్రదోషకాల సమయం ఎప్పుడు ఉంది, ఆ ప్రదోష సమయం అనేది చూస్తే 5:21 సూర్యాస్తమయం కాబట్టి దానికి ముందు ఒక గంటన్నర కాలం ముందు అంటే 4:10 అక్కడి నుంచి మనకి తర్వాత 7 వరకు కూడా ఈ సమయంలో ప్రదోష సమయం అంటారు. ఆ సమయంలో ఈ విధంగా బిల్వ దీపాన్ని వెలిగించి స్వామివారికి పూజన చేసుకోండి. ఉపవాసాలు ఉండాలి అనుకున్న వాళ్ళు ఉంటే సాయంత్రం వరకు ఉండి ఈ ప్రదోషకాల సమయంలో పూజ అనేది చేసుకొని ప్రదోషకాలంలో ఉపవాసం ఉండలేకపోయినా ఈ పూజని ఆచరించవచ్చు. అయితే నాన్ వెజ్ లాంటివి తినకుండా సాత్వికమైన ఆహారం తిని మీరు మామూలుగా యథావిధిగా రెండు పూట్ల కూడా పూజన చేసుకోవచ్చు.
ఈ బిల్వదళం కింద మనం వాడిన బియ్యం కూడా ఇంట్లో మామూలుగా అన్నం వండుకునేటప్పుడు వండొచ్చు. ప్రసాదం కింద వండుకుంటే మరీ మంచిది. లేదా అన్నం వండుకునేటప్పుడు ఆ బియ్యాన్ని వాడేసుకోవచ్చు. నాన్ వెజ్ అప్పుడు కాకుండా విడి రోజుల్లో వండుకోండి. అలాగే ఈ పిండి ప్రమిదలు ఇవన్నీ కూడా ఆ పిండి ప్రమిద ఏవైతే వాడారో పూజలు అది కొంచెం చిటికెడు తీసుకుని నోట్లో వేసుకుని ప్రసాదం కింద మిగతావి ఎవరు తొక్కని చోటైతే వేసేయండి. ఇదండి, ఈ విధంగా చివరి కార్తీక సోమవారం పూజను చేసుకోండి. మీ అందరి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోలీ పాడ్యమి పూజా విధానం, నీటిలో దీపాలు ఎలా వదలాలి, నదీ చెరువుల దగ్గరికి వెళ్తే పూజను చేసుకొని ఎలా వదలాలి దీపాలు, ఇవన్నీ కూడా వీడియోస్ అయితే పెట్టున్నానండి. ఒకసారి చెక్అవుట్ చేసేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.